అమూల్య దేవాని హాస్పిటల్లో తీసుకుంటుంది కదా, అయితే రిపోర్ట్స్ కోసం చాలాసేపు అక్కడే వెయిట్ చేస్తుంది. ఇక ఆ తర్వాత రిపోర్ట్స్ వచ్చే సమయానికి అక్కడ దేవాకి మెలకు వచ్చేసి, ఏంటి నేను ఎక్కడున్నాను, హాస్పిటల్లో ఉన్నానా అంటూ నానా గోల చేస్తాడు. అయితే అమూల్య, అవును సార్, మీకు స్కానింగ్ చేయించడానికి నేనే హాస్పిటల్కి తీసుకొచ్చానని చెప్పడంతో ఇక దేవాకి కంగారు పెరిగిపోతుంది. అంతేకాకుండా తనని ఎప్పుడు చూసే డాక్టర్ కాకుండా కొత్త డాక్టర్ రావడంతో పార్థుకి ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది. ఇక రిపోర్ట్లు వచ్చి డాక్టర్ చూసే సమయానికి పార్థు కాదు దేవా ఆ రిపోర్ట్లను చించేసి, నేను బాగానే ఉన్నాను, నేను గుర్తుపడుతున్నాను, ఇది హాస్పిటల్ అని తెలుస్తుంది, అయినా ఇదంతా ఎందుకు చేస్తున్నావు నువ్వు అని అమూల్యని తిడితే, మా విషయంలో ఓకే కానీ మీ అమ్మ నాన్న అక్క విషయంలోనే మీరు తేడాగా బిహేవ్ చేస్తున్నారని ఇక్కడ తీసుకొచ్చానంటే, నేను గతంలో వాళ్ళు ఏడిపించారు కదా, అందుకనే నేను వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకుంటున్నానని చెప్తాడు. దానికి అమూల్య ఒక్కసారి షాక్ అయిపోయి, కేవలం నా కోసం ఇదంతా చేస్తున్నారా అంటే, లేదులే నా కోసం కూడా చేసుకుంటున్నాను అంటూ, ఇక నువ్వు ఏ ప్రశ్నలు అడగద్దు అంటూ అమూల్య చేత మాట దాటిచ్చేస్తాడు. ఇక ఆ తర్వాత తను వాళ్ళిద్దరూ కలిసి తిరిగి ఇంటికి బయలుదేరుతున్న సమయంలో టైర్ పంక్చర్ అవుతుంది. ఇక వెనకాల టైర్ పంక్చర్ వేస్తున్న దేవాకి ఈ రౌడీలకి, అంటే దేవా రౌడీలు కనపడ్డనమాట. అమూల్యను చాలా ఏడిపిస్తూ ఉంటారు. దాంతో అమూల్యను ఏడిపించిన వాళ్ళ తొక్క తీసి తోలు కడతారు. ఇక బాగా ఇరగదీసేస్తాడనమాట. వెంటనే అమూల్య, పార్థు సార్కి నేనంటే ఎంత ఇష్టమో, అందుకే ఆయన నన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి ఇంత ఆప్యాయంగా చూసుకుంటున్నారని అంటుంది. ఇక ఆ సమయంలో దేవాకి చేతికి గాయం తగిలితే అమూల్య దగ్గరుండి మొత్తం సపర్యాలన్నీ చేస్తుంది. ఈలోపు ఏమైంది అని వాళ్ళ అమ్మ అడిగితే, అక్కడ అమ్మని ఎవరో ఏడిపించారు, అందుకనే నేను వాళ్ళని తిట్టాల్సి వచ్చింది అంటే, ఈ అమూల్య కోసం నువ్వెందుకురా ఇంత కష్టపడ్డావంటే, రేపొద్దున్న నీ కూతుర్ని అడిగితే నీ కూతుర్ని ఎవరైనా ఏడిపిస్తే తెలుస్తుంది నీకు అని చెప్పేసి దేవా బుద్ధి చెప్తాడు. ఈలోపు మేనేజర్ వచ్చి బీడు భూమిని కొనేశానని, అగ్రిమెంట్ రాయిచ్చేశానని చెప్తాడు. ఆ బీడు భూమి కోసం ఎందుకురా అన్ని లక్షలు ఖర్చు పెడుతున్నావు అంటే, లక్షలు కాదు అక్షరాల 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను, ఒక్కొక్క ఎకరానికి కోటి రూపాయలు చొప్పున నేను 10 ఎకరాలకి 10 కోట్లు ఖర్చు పెట్టానని చెప్తాడనమాట. ఇదంతా ఎందుకంటే అది నా ఇష్టం అంటాడు. ఆ మాటలు విన్న అమూల్యతో పాటుగా అటు సుభాష్ని కూడా షాక్ అయిపోతారు. మొత్తానికైతే మాత్రం దేవా తను అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తున్నాడు. మరి ఇక్కడ ఎవరు ఏం జరుగుతుందో.